Friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అందరూ కష్టాలైనా బాధలైనా అని అనుకుంటున్నారు కదా, మీ జీవితంలో కూడా దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తారు. మీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తారు. పరిశుద్ధాత్ముడు తండ్రి, మీకై స్తోత్రములు, మీకై వందనములు. Praise the lord. ఎవరు చూస్తున్నా సరే దగ్గర వాళ్ళకి అది మంచి ఆశీర్వాదాన్ని ఇస్తాడు మన దేవుడు. అంటే నువ్వు వాక్యాన్ని పదము నీ వాక్య ఫస్ట్ నువ్వు వాక్యంని బైబిల్ తెరిచి చదవడం వల్ల నీకు ఏదైనా సరే నువ్వు పొందుకుంటావు. అంటే నువ్వు కళ్ళు తెరిచి కిందకు చూసి బైబిల్ చదవడం వల్ల నిన్ను తల పైకి ఎత్తుకునేలా చేస్తానని దేవుడు చెప్పినాడు అనమాట. అంటే ప్రతి ఒక్క మాటలోనూ ఇలా నీకు చెప్పాడు. ఎలా చెప్పాడంటే నువ్వు నన్ను చదవడం వల్ల నేను నిన్ను మంచి పొజిషన్కి తీసుకెళ్తానని చెప్పేసి చెప్పాడు కదా. కానీ ఇప్పుడు మనం చేసే మిస్టేక్ ఏమంటే ప్రార్థన చేసినప్పుడు నమ్ముట పిరికివాని వలె ప్రార్థన చేయడం. అంటే ప్రార్థన చేయడం మానేస్తాము. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున నీ కార్యాలు జరగలేదని ఉపవాస ప్రార్థన చేయడం మానేసావా? దేవునికి నమ్మిన వాళ్ళే అవమానించే వాళ్ళే జయ విజయవంతులుగా వెనుకబడిపోతుంటారు. నేను నమ్మిన దేవుడు వింటాడు, చూస్తాడు, నాతో మాట్లాడతాడని మీరు నమ్మాలి. నాకు తోడుగా ఉన్నాడు అని నమ్మిన వారు మాత్రమే దేవుని కార్యాలు చూడగలుగుతారు, చేయగలుగుతారు, వినగలుగుతారు. అలానే వారి జీవితం చాలా మహోన్నతంగా, చాలా ఉన్నతంగా, ఉన్నతమైన స్థితిని చేరుకుంటారు. ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు అసాధ్యమైనది ఏదీ లేదు, అన్నీ నా దేవుడి వల్ల సాధ్యమవుతుందని నమ్మాలి. శక్తికి మించిన వాటిని అడుగుతాడు దేవుడు. భయం కలిగే విషయంలో దేవుడు చెప్పే ఏ ప్రశ్న అయినా సమాధానం ఖచ్చితంగా మనం దేవుని వైపు నుంచి పొందుకోవాలి. దావీదు గోలియాతుని చంపి జయించినట్లు మీ జీవితం ముందుకు వెళ్ళాలంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుణ్ణి ఆత్మతో మాట్లాడటం అంటే మీరు దేవునితో మాట్లాడటం, వినడం అలా చేస్తూ ఉండాలి. అంటే ప్రార్థన చేసడంతో ఎవరైతే పరిశుద్ధాత్మను కలిగి ఉంటారో, ప్రార్థన చేసే మనసును కలిగి ఉంటారో, ప్రార్థన చేసినప్పుడంతా దేవుడు నాకు ఉన్నాడు, చేస్తాడు, కార్యం ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్ముతారో వాళ్ళు మాత్రమే దేవునికి సమాధానం అనేది వస్తుంది. అంటే ఇక్కడ యేషువ దైవ ఆత్మను కలిగి ఉండుట. యెహోషువ గొప్ప ప్రార్థనలు చేయగలిగాడు, కానీ గట్టి ప్రార్థన చేయగలుగుతాడు. అంటే ఇక్కడ ప్రార్థన చేయడం వల్ల చాలా మంచి గుణాన్ని అలవరుచుకుంటాడు. అతను రోజు ప్రార్థన చేయడం వల్ల తను రోజు ఉన్నతమైన స్థితికి చేరుకుంటాడు. ఇలా మీరు కూడా ప్రార్థన చేయండి. రోజు నీ స్థితులు, నీ గమ్యాలను మార్చుకోండి. Thank you to all.